మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ రగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ దగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
చిన్న అంటే కుటుంబ కాబట్టి ఆమెను తక్కువ చేసిండు. మరి ఆమె మొన్న రామాలయం కడితే కూడా ఆమె కనీసం ఆమెకి.
అరవింద్ గెలడు, ఆయన ఏం పని చేయలేడు, ఎవ్వరికి ఒక రూపాయి పని చేయలే. మరి సంజయ్ కుమార్ ఏమో తులం బంగారం ఎప్పుడు ఇస్తారంటే నువ్వు 10 ఏళ్ళు ఉండి కూడా నీ హామీలు నెరవేర్చలే, ఇప్పుడే వచ్చిన వాళ్ళని ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు చేస్తారు. ఆ ఓపిక పట్టాలే కదా. ఇలా మహిళలు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా మన ప్రభుత్వం ప్రకటిస్తుంది. అందరికీ మహిళలకి ఏది చేసినా మహిళల కొరకు, ఎందుకంటే డబ్బులు వస్తే తల్లిదండ్రులు వాడుకుంటారు, ఈ తులం బంగారం ఉంటే ఆడబిడ్డ మెడలో ఉంటదని మన ప్రభుత్వం ఆలోచించి ఇలా 2,16,000 నుండి మళ్ళీ తులం బంగారం ఇస్తుంది. అసలు చేసేదాకా వాళ్ళకు ఓపికనే ఆగుతలేదు. ఈ సంజయ్ కుమార్ గారు మహిళల గురించి మాట్లాడే అర్హతనే లేదు. అసలు మొన్న మహిళా MUNICIPAL CHAIRMAN ఉంటేనే ఆమెను ఇబ్బంది పెట్టి తీసేసిండ్రు. ఎప్పుడు కూడా మన కాంగ్రెస్ MUNICIPAL చైర్పర్సనే ఉంటారు. అది వాళ్ళని దేవుడు చూసి ఇలా మళ్ళీ కూడా మన కాంగ్రెస్ MUNICIPAL చైర్మనే ఆవిడ కూడా నిజంగా మన అదృష్టం. మళ్ళీ రోజులలో కూడా ఖచ్చితంగా MUNICIPAL చైర్పర్సన్ కానీ జెడ్పీ చైర్పర్సన్ కానీ ప్రతి ఒక్కటి ఇలా మన కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకంటే మనం అందరం ఇంటింటికి తిరుగుతూ ప్రతి మన కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తుంది అనేది కూడా ప్రజలకు వివరించి చెప్పాలా. ఇలా గ్రామాలలో ఉపాధి పని చేస్తుండ్రు, అది కాంగ్రెస్.
అప్పుడు అసలు కౌన్సిలర్ కానీ ఒక సర్పంచ్ కానీ మహిళ గెలిచిందంటే ఆ ఓట్ల మీద తెలిసేది, భర్తకు అసలు అక్కడ పోయి మనం ప్రచారం చేసినా కానీ అతను భర్తనే ముందుకొచ్చి ముందుకు చేసేవాడు. కాకపోతే ఇప్పుడు వచ్చే రోజులలో ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. ఒక గవర్నమెంట్ జాబ్ ఒక కలెక్టర్కి వస్తుంది, మరి కలెక్టర్ చేస్తుంది కానీ కలెక్టర్ భర్త రాడు. ఒక ఐపీఎస్ చేస్తుంది, వాళ్ళు కూడా మహిళలే ముందుండి పనిచేయాలి. ఏమి మనం చేసేది ఏంది రాజకీయంలో సేవనే. ప్రతి ఒక్కరికి వార్డులలో ఏం కావాలి, వాళ్ళకు మోరు సరిగా లేకపోయినా, కరెంటు సరిగా లేకపోయినా, ఏమైనా పెన్షన్ MUNICIPAL అవసరాలు ఉన్నా అవి దాదాపుగా అందరూ మహిళలు ఇంటికి వచ్చి ఈజీగా చెప్పుకోగలుగుతారు. అది మున్ముందు ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఇప్పుడు మనకు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మహిళలకే ముందు అవకాశం ఇచ్చింది ప్రతి ఒక్క పథకాన్ని కూడా. ఇప్పుడు మహాలక్ష్మి పథకంతో ప్రజలకు నారీ శక్తి, ప్రజాపాలనతో ఆర్థిక శక్తి, అంటే మనకు సిలిండర్ ద్వారా ప్రతి ఒక్క మహిళకి ఇంట్లో పొద్దున్న లేవగానే వంట.
మన మహిళలకు న్యాయం జరగట్లేదు బీజేపీ ప్రభుత్వంలో. అలాంటి న్యాయం చేసే వరకు కూడా మన కాంగ్రెస్ పార్టీ మహిళలందరూ కూడా ముందుండి పోరాడాలి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న రాహుల్ గాంధీ గారు కూడా న్యాయ యాత్ర చేయడం జరుగుతుంది. అంటే నిజంగా మా జోడో యాత్ర అయిపోయిన తర్వాత న్యాయ యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఆ న్యాయయాత్ర కూడా కొనసాగిస్తున్నారు. మహిళలకి బీజేపీ ప్రభుత్వంలో చాలా అత్యాచారాలే కానివ్వండి, ఎన్ని జరగాలో అన్ని జరిగాయి. గుజరాత్లో చూసుకుంటే 34,000 మంది మహిళలు మిస్ అయ్యారు. అలాంటి బయటకు రావట్లేదు. ఇలాంటి బయటకు రాకుండా ఓన్లీ శ్రీరామ మాత్రమే వస్తుంది. ఇప్పుడు చెప్పిన శిరీష చాలా బాగా మాట్లాడింది. అలాంటివి మాత్రమే బయటకు వస్తున్నాయి. అంటే సోషల్ మీడియా ఉన్నాయి, ఇవి మాత్రం కప్పిపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో మనం తప్పకుండా వాటిని ముందు ఉంచాలి. అదేవిధంగా మొన్నటికి మొన్న జరిగిన మణిపూర్ సంఘటనే కానివ్వండి, అదేవిధంగా చాలా సంఘటనలు జరుగుతున్నాయి, కానీ ఇవన్నీ దేనికి రెస్పాండ్ కావట్లేదు. మణిపూర్ సంఘటనకు సంబంధించి కూడా పార్లమెంటులో మాట్లాడమని చెప్తే కూడా కనీసం మాట్లాడలేని పరిస్థితి. రాహుల్ గాంధీ గారు మాట్లాడమని అన్నా కానీ 2 minutes కూడా ఇవ్వలేని పరిస్థితి. అంటే మహిళలకు అనేది న్యాయం జరగట్లేదు, ఎక్కడ చూస్తున్నా కానీ అదే అన్యాయం జరుగుతుంది, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, కానీ పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది. ఓన్లీ షో పుట్టప్ మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ ఏదంటే మొన్నటికి మొన్న అండమాన్ నికోబార్ పోయిందంట, మా లక్షద్వీప్ పోయినరు, అవన్నీ షో పుట్టప్ జరుగుతున్నది. మొన్నటికి మొన్న ఏదో సముద్రంలో పోయి అయోధ్య ఏడాది కృష్ణుని దగ్గరికి వెళ్ళి లోపల పోయి జపం చేసి వచ్చినట్టు. అంటే నిజంగా కెమెరా లేని లోపలికి పోయి ఎట్లా పెట్టారు? ఒక్కసారి పిఎం లోపలికి ఎలా పోయినరు అడగాలి. అంటే మొత్తం ఏ సినిమా షూటింగ్లా వాళ్ళ షూటింగ్ తప్ప ఇక్కడ కేటీఆర్ ఏదో ఆటోలు ఎక్కితే కెమెరాలు పెట్టుకొని ఎక్కినట్టు అక్కడ పిఎం గారు కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ కెమెరాలు పెట్టుకొని మరీ వెళ్తున్నారు తప్ప అదంతా నటన తప్ప నిజంగా రియాలిటీ అనేది లేదు. ఇప్పుడు అదే రాహుల్ గాంధీ వీళ్ళు కానీ ఎటైనా వెళ్ళినా కానీ రియల్గా జరుగుతున్న ఒక మొన్నటికి మొన్న ఒక చూస్తున్నాం, ఏదో కార్యక్రమానికి పోయినప్పుడు పిల్లల్ని టచ్ చేయడానికి కూడా వెనక ముందు ఆడిన మోడీ గారు కనీసం ప్రజలకు ఏం న్యాయం చేయగలుగుతారు? టచ్ చేయడానికి కూడా అంటే ఏం టచ్ చేయడానికి కూడా వెనక ముందు ఆడిండ్రు. అలాంటి పిఎం మనకున్నారు అంటే నిజంగా సిగ్గుచేటు. నిజంగా మొన్నటికి మొన్న రాహుల్ ఎలక్షన్స్లో ఓన్లీ శ్రీరామ తప్ప వేరేది రావట్లేదు. ఓన్లీ వాళ్ళకు ఉన్నది ఒకే ఒక అంశం శ్రీరామ. అంటే మేము కనుక శ్రీ రామాలయం కట్టాము అంటున్నారు. అంటే 5 సంవత్సరాల నుంచి కూడా రాముడు లేడు అని ఇప్పుడే బాలరాముడిని నిర్మించామని చెప్పడం జరిగింది. అంటే 5 సంవత్సరాలు దేవుడు లేదు, మనము మొక్కలేదు, మన తాతలు మొక్కలేదు, కాకపోతే ఇప్పుడే బాలరాముడిని ప్రతిష్ఠించినామని చెప్పిండ్రు. బాలరాముడు అనేది ఎప్పుడు పెరగాలి, మన రాముడు మనకు ఎప్పుడు రావాలి. అదే కళ్యాణం అనేది చేయడం జరిగింది. బాలరాముడికి ఎలా కళ్యాణం చేశారో కూడా తెలియాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రామాలయము ఏర్పాటు చేసినప్పుడు కూడా అక్షింతలు అనేది మనం పంపించడం జరిగింది. అక్షింతలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? మన కళ్యాణం అయితే ఇప్పుడు సీతారాముల కళ్యాణం అనేది చేస్తాం మనం, చేసిన తర్వాత అక్షింతలు అనేది తీసుకొచ్చుకుంటాం. కానీ ఇప్పుడు చూస్తే రామాలయం మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా ఇంటింటికి అక్షింతలు అనేది పంచిపెట్టడం జరిగింది. నిజంగా ఇలాంటివి మనల్ని ప్రలోభ పెట్టడం తప్ప ఇంకోటి ఏది లేదు. ఇప్పుడున్న ముందున్న వాళ్ళకి ఒకే ఒక్కటి రామాలయం మాత్రమే ఉంది. మనకనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా ఉన్నాయి. 60 ఏళ్ళు 9 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళకే అంతుంటే మనం 60 ఏళ్ళు పరిపాలించిన మనకి ఎన్ని కారణాలు ఉండాలో ముందు అడుగు వేయడానికి. అలాంటిది 90 ఏళ్ళు 60 ఏళ్ళ సంది మనం ఏం చేస్తామో చెప్పాలి తప్ప మతాలకి అతీతంగా మనం పోతున్నాము. కానీ వాళ్ళు మతం ఒకటే అడ్డు పెట్టుకొని ముందుకెళ్తున్నారు. దీన్ని మనము ఎలాగైనా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మత కలహాలు అనేది ఈ మతం ద్వారానే, మా బీజేపీ ద్వారానే స్టార్ట్ అయ్యాయి. మత కలహాలు జరగద్దు అంటే మనమందరము సంతోషంగా ఉండాలి అంటే బీజేపీ పార్టీ ఈరోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవంకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమము ఈరోజు జగిత్యాల MUNICIPAL చైర్పర్సన్ అడ్వాల లక్ష్మణ్ మరియు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా మూర్తులందరికీ, వేదిక ముందున్న మహిళా మూర్తులందరికీ బిలేటెడ్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎక్కడైతే గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు పూజింపబడతారనేది పురాణంలో రాసి ఉంది. అలాంటి ఒక గొప్ప మహిళ ఎక్కడున్నా ఎలా ఉన్నా రాణించగలుగుతుంది, అన్ని రంగాల్లో రాణించగలుగుతుంది అనేది ఈ రోజుల్లో ఒక నిదర్శనం. రాజకీయాల్లోనే 33% రిజర్వేషన్ ఉన్న మహిళ ఈరోజు ఎక్కడ చూసినా మహిళలే కనబడుతున్నారు, అన్ని డిపార్ట్మెంట్స్లో, అన్ని రంగాలలో.
ఎక్కడైతే ఇప్పుడు ప్రతి డిపార్ట్మెంట్లో ఎలాగైతున్నారో ఒక మహిళ పొద్దున్న లేచిన కాడి నుంచి అన్ని ఇంట్లో పనులు చక్కబెట్టుకొని మళ్ళీ వాళ్ళ వృత్తిపరంగా బయటకు వెళ్తూ కూడా వాళ్ళన్నీ కరెక్ట్గా చేసుకుంటున్నారు. ఎందుకనంటే తను ఒక స్త్రీ, ఒక ఓపిక, ఒక పరాశక్తి, ఒక లక్ష్మీ రూపం. తనకు అన్ని విధాలుగా తను ఉంది కాబట్టి తను ఏదైనా చేయగలుగుతుంది. ఇంకా ముందు చూసుకుంటే ఏంటంటే తను ఇంకా మనం ఐరన్ ఆఫ్ లేడీ, మన ఇండియా ఐరన్ ఆఫ్ లేడీ స్వర్గీయ మన ప్రధానమంత్రి గారు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి గురించి తెలుసుకోవాలి. అలాగే మొదట ఐపీఎస్ కిరణ్ బేడి గారి గురించి తెలుసుకోవాలి. మహిళలకు విద్యను అందియాలని కృషి చేసిన సావిత్రి పూలే గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఈరోజు ఆవిడ వర్ధంతి, అందరూ ఇది గమనించాలి. తర్వాత ఇంకా మహిళలు ఏదైనా కానీ ముందుకెళ్తూ ఉండాలి. నా వల్ల ఇది కాదేమోనని అస్సలు ఆలోచించద్దు. ఒక మగాడి విజయం వెనకాల ఆడది ఉంది అన్నప్పుడు తను బయటికి వస్తే ఇంకెన్ని విజయాలు సాధిస్తుంది. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. దేనికైనా ముందుకెళ్ళాలి, ఏదైనా సాధించాలి, ధైర్యంతో ముందుకెళ్ళండి, సాధించండి, ఖచ్చితంగా అవుతుంది. ఇంకా చెప్పడానికి ఏముంది, ఒక్కరోజు ఇది ఒక్క పూటతో అయిపోయేది కాదు. 365 రోజులు మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే మహిళా దినోత్సవం అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు, 365 రోజులు మహిళా దినోత్సవమే. అండ్ యాక్చువల్లీ 8వ డేట్ నాడే మహిళా దినోత్సవం, కాకపోతే శివరాత్రి సందర్భంగా ఇది ఈ రోజు పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అభినందనలండి. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, మీరు తీసుకురాలేదు. కానీ ఇక్కడ ఉన్న వారందరికీ పవర్, ఉమెన్ పవర్ చాలా ఉంది. ఇక్కడ ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా మహిళా అధికారులు చాలా కనిపిస్తున్నారు. I'm so happy to be here as a depot manager for Jagtial. అవునండి, ఎక్కడ చూసినా కానీ మహిళా శక్తి కనిపిస్తుంది. ఈరోజు మార్చి 8th జరగాల్సింది ఈవెన్ మర్చిపోకుండా 10th జరుపుతున్నారంటే కూడా అర్థమవుతుంది మహిళా దినోత్సవాన్ని ఎంత చక్కగా ఆహ్వానిస్తున్నారు. ఇందాక మేడం అన్నట్టు not only for one day, మనం ప్రతిరోజు మార్నింగ్ లేచి నైట్ వరకు ఏమేమి చేస్తున్నామని చెప్పేసి ఒక లిస్ట్ అవుట్ చేస్తే డబుల్ ట్రిపుల్ పని చేస్తాం. ఈవెన్ మన ఇంట్లో పనిచేసే ఆవిడకి 2 అవర్స్ 3 అవర్స్ పని ఉంటుంది. మనకు అలా కాదు, మార్నింగ్ లేసామంటే నైట్ వరకు ఏ జాబ్లో చేస్తున్నామో ఆ జాబ్కి మనం అంకిత భావంతో పనిచేస్తాం. అందుకే లేడీ పవర్ పెరుగుతూ ఉంది. జెంట్స్ ఉంటే ఆ టైంలో ఉన్నారా లేదా అని తెలియకుండా ఆ సీట్లు ఖాళీగా కనిపిస్తే పేపర్లలో వేసేస్తున్నారు ఫోటోలు తీసి, సీట్ ఖాళీగా ఉంది అని చెప్పేసి. చూసారా ఎప్పుడన్నా?
చాలామంది జెంట్స్ ఉన్న ప్లేసెస్లో సీట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఫొటోస్ తీసేసి మరీ పేపర్స్లో వేస్తున్నారు. అంటే అధికారంగా లేడీ ఉంటే మాత్రం సీట్ కత్తుకుపోయి పనిచేస్తారు, జెంట్స్ ఉంటే బయట తిరుగుతారనే ఒక కాన్సెప్ట్ ఉంది. అది మనం నిరూపించాలి. మేము ఉంటే కంపల్సరీ అక్కడ పవర్ ఉంటుంది అన్న విషయాన్ని మనం కన్ఫర్మ్ చేయాలి, అంతేనా? చేద్దామా? ఇంట్లోనే కాదు బయట కూడా మేము ఉంటే పనిచేస్తామని చెప్పేసి మనం అనుకోవాలి, చేయాలి కూడా. చేస్తాం కదా, చేస్తాం కాబట్టి మనకు ఒక రోజు గుర్తించారు, మనకు ఆ రోజు మీరు పవర్ మీ ఎంపవర్ చూపించండి అని చెప్పేసి మనకు చెప్పారు. అది మనం చేస్తున్నాం కూడా. Not only for one this day, మనం ప్రతిరోజు మన పవర్ని చూపిస్తాము. ప్లస్ మనం చూపించాలంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మనకి సహకరిస్తారు కాబట్టి ఈ విధంగా దీని తరఫున మనం మన ఇంట్లో వాళ్ళకి, మనతో ఉన్న వాళ్ళందరికీ thanks చెప్తున్నాము. చేస్తారా చేయరా? వాళ్ళు మాట్లాడట్లేదంటే చేయట్లేదు. ఎవ్రీ ఉమెన్ వెనకాల ఒక men, every men for women also there will be one men, because మనం ఇక్కడ వచ్చేసి పని చేయాలి అంటే మన హస్బెండ్స్ కూడా కోఆపరేట్ చేస్తారు మనకి. తక్కువ చేయడానికి లేదు, ఓన్లీ లేడీసే చేసుకుంటున్నారు అనే కాన్సెప్ట్లో వాళ్ళు కాకుండా they are also behind of us అనే విషయాన్ని గుర్తిస్తూ, ప్లస్ ఇక్కడికి వచ్చేసిన వారందరికీ మరొకసారి మహిళగా అభినందనలు తెలుపుతూ సంతోషిస్తున్నాను.
కార్యక్రమాన్ని రాష్ట్ర మహిళా కాంగ్రెస్ పార్టీ పిలుపు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మరి అత్యంత పర్వదినం ప్రపంచంలో ఉన్నటువంటి మహాశివరాత్రి పర్వదినం మనం పండుగ చేసుకుంటాం కాబట్టి మరి ఈరోజు నిన్న అందరం జాగారం ఉంటాం, నిన్న తొక్క పొద్దులు దానికి సంబంధించిన పూజలు ఉంటాయి. మరి ఈరోజు మరి ఏఐసిసి ఆల్ ఇండియా కాంగ్రెస్ మహిళా రాష్ట్ర కాంగ్రెస్ అనుమతితో చెల్లె ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం అన్న. మరి జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి మహిళా సోదరి మనందరూ కూడా అందుబాటులో ఉన్న మహిళా సోదరులందరూ పిలుస్తానని చెప్పేసి చెల్లె చెప్పిన వెంటనే మరి ఈరోజు వేదికపై ఉన్నటువంటి మా MUNICIPAL చైర్పర్సన్ జగిత్యాల సోదరిమణి గారికి, అదేవిధంగా డిఎం గారు ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడతారు. మా డిఎం గారు బస్సు కావాలమ్మా అంటే సార్ తప్పకుండా ఉంది సార్ అంటే లేకపోతే సార్ ఇది చేయలేను సార్ అంటారు ఆ మా సోదరిమణి డిఎం గారు. అదేవిధంగా మా ఈ జగిత్యాల జిల్లాలో ఒక మంచి సోదరాబాయి మన ఎక్కడ కలిసినా మా లక్ష్మణ్ కుమార్ అన్న, మా MLA, మా ధర్మపురి MLA, మా విప్పాన్న ఒక ప్రేమతో పిలిచే మా సోదరి మనందరికీ కూడా ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవ 2 రోజులు ఆలస్యమైన ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆల్ జగిత్యాల జిల్లాకు సంబంధించిన వివిధ మండలాలకు సంబంధించిన మండల మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మండల సంబంధించిన కార్యవర్గము, జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గము, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్క సోదరిమణి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు BRS పార్టీ ప్రభుత్వం అధికారం ఉన్న తర్వాత మార్పు జరిగిందంటే మా telangana ఉన్నటువంటి యావత్ మహిళలు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మహాలక్ష్మి 6 గ్యారెంటీ పథకాల లోపల మా సోదరిమణులకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ, మా రైతులకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ, అన్ని వర్గాలకు మేలు చేసే కాంగ్రెస్ పార్టీ మార్పు కోరాలని telangana యావత్ మహిళా లోకం అంతా కూడా మార్పు కోరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చింది. కాబట్టి ఈరోజు నేను MLA కాగలిగాను, ప్రభుత్వ విప్పు కాగలిగానని చెప్పి మా మహిళా సోదరులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిరంతరం ఒక మాట మాట్లాడతారు అసెంబ్లీలో. మేము అసెంబ్లీ జరిగినప్పుడు విప్పుగా నేను పక్కన ఉంటాడు సార్ పక్కన, అసెంబ్లీ అయిపోయిన తర్వాత పక్కన కూర్చుంటారు. కాబట్టి మనం లక్ష్మణ్ కుమార్ మేము కాలంలో మనం ఎన్నికల్లో కూడా ప్రజలకు మాట ఇచ్చినాం. 6 గ్యారెంటీ పథకాలు, 6 గ్యారెంటీ పథకాల్లో ముఖ్యమైన పథకం ఏంటంటే మహాలక్ష్మి పథకం. ప్రతి సోదరి మనకి అకౌంట్లో 2500 రూపాయలు అకౌంట్లో జమ చేయాలి, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇవ్వాలి. అదేవిధంగా సోదరి మనులకు సంబంధించినటువంటి ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని telangana మహిళా లోకానికి ఇవ్వాలి. ఎందుకంటే ఈ 6 గ్యారెంటీ పథకాల అమలు యొక్క ఏదైతే ఆలోచన, ఏదైతే telangana ఇచ్చిన సోనియా గాంధీ ఒక మహిళ, ఆ తల్లి ఆలోచనని అమలు చేసే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఆర్థికంగా మన ప్రభుత్వం ఎంత ఒత్తిడి ఉన్నా కూడా 6 గ్యారెంటీ పథకాల్లో 4 గ్యారెంటీ 2 గ్యారెంటీ అయినాయి. ఇంకొక 2 గ్యారెంటీ పథకాలు కూడా త్వరలో అమలు చేస్తాము. మిగతా గ్యారెంటీ పథకాలు కూడా ప్రజలకు ఇచ్చిన మాట, ముఖ్యంగా మా మహిళా సోదరులకు ఇచ్చిన మాట అమలు చేస్తామన్న విషయాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలందరితో మాట్లాడిన విషయం ఈ సందర్భంగా మా మహిళా సోదరులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా మహిళలు ఏ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరికీ చెప్తున్నామా, ఈ దేశంలో అత్యంత ఏదైతే చట్టసభ రాజ్యాంగ లోక్సభ, ఆ లోక్సభలో telangana బిల్లు పెట్టినప్పుడు ఆ బిల్లు ఆమోదం తెలిపింది ఎవరంటే, ఆ బిల్లు ఆమోదం తెలిపే విధంగా, ఆ బిల్లు ప్రవేశపెట్టే విధంగా స్పీకర్ చైర్లో కూర్చున్నది ఎవరంటే ఒక మహోన్నతమైన నాయకురాలు మీరా కుమారి గారు. అంటే ఒక మహిళ. ఆ మహిళ మీరా కుమారి గారు కుర్చీలో కూర్చొని telangana బిల్లు పెడితే ఆంధ్రాకు ఉన్నటువంటి అక్కడ ఆ నాయకులు కూడా ఆ telangana బిల్లును వ్యతిరేకించిన ఆ మీరా కుమార్, ఆ సోనియా గాంధీ తల్లి ఏదైతే ఇచ్చిన మాట, telangana ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా లోక్సభలో పార్లమెంట్ సభ్యులందరినీ మెప్పించి ఒప్పించి బిల్ పాస్ చేసిందంటే ఒక మహిళా శక్తి ఎంత గొప్పదో, ఓ మీరా కుమార్ ఎంత గొప్పదో అనే విషయాన్ని ఈ సందర్భంగా మా సోదరి మనందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. దయచేసి మా సోదరి మనందరికీ మీ అన్నగా లక్ష్మణ్ కుమార్ 15 సంవత్సరాలు ఓడినా గెలిచిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మీ అన్నగా మీకు అన్ని విధాలు కూడా అందుబాటులో ఉంటా. ఏ గ్రామం నుంచి కానీ, ఏ మండలం నుంచి కానీ మన మహిళా సోదరి మళ్ళీ కానీ మన పార్టీకి సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో మీరు ఎవరు ఏ విషయం చెప్పినా కూడా తప్పకుండా నా వంతు బాధ్యతగా నేను ఆ యొక్క సమస్య విషయంలో తప్పకుండా నేను భాగస్వాములు అవుతానన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా చెల్లె 2-3 సార్లు ఫోన్ చేసింది, అన్న తప్పకుండా రావాలని చెప్పేసి. నాకు ఎంత ముఖ్యమైన పని ఉన్నా మా మహిళా సోదరి మనందుకు అండగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సునీతారావు గారు, మా అక్క సునీతారావు గారి నేతృత్వంలో పనిచేస్తుంది మా విజయలక్ష్మి, మా చెల్లె మహిళా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షురాలుగా. వీరందరూ మరి రాబోయే కాలంలో ఇది యావత్తు తెలంగాణ ఉన్నటువంటి మహిళలకు అండగా ఉండే విధంగా 12వ తారీఖు కూడా ఈ telangana మహిళా లోకానికి సంబంధించిన స్వశక్తి గ్రూప్ సోదరిమణులతో నేరుగా ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టుకున్నారు హైదరాబాద్లో పెద్దలు రేవంత్ రెడ్డి గారు. గత 10 సంవత్సరాలకెళ్ళి ఈ మహిళా గ్రూపులకు సంబంధించినటువంటి స్వశక్తి గ్రూప్స్ జరిగిన అన్యాయం విషయంలో, వాళ్ళ సమస్యల విషయంలో నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడే ఒక మీటింగ్ వారు ఏర్పాటు చేసినారు. ఆ మీటింగ్ MLA గా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినారు. ఎందుకంటే ఏ గ్రామం నుంచి కానీ, ఏ మండలం నుంచి కానీ, ఏ ప్రదేశంలో మహిళలకు సంబంధించినటువంటి ఏదైతే చర్చ జరుగుతుందో మహిళా సోదరి మనులు 10 మంది కూర్చొని ఒక మార్పు కోరుకోవాలి, ఎవరు ఏమి ఇచ్చినా ఎవరు ఏం చేసినా అని చెప్పి లెక్క చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చిండ్రు, మార్పు కోరుకుండ్రు. ఈరోజు ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మా మహిళా సోదరి మనందరూ కూడా కంకణం కట్టుకొని మార్పు కోరుకొని 10 సంవత్సరాలకు ఒకరికి అవకాశం ఇచ్చినాము. 10 సంవత్సరాల తర్వాత ఏదైతే సోనియమ్మ తల్లి రుణం తీర్చుకోవాలి, ఈ కాంగ్రెస్ పార్టీ మార్పు కోరుకోవాలి, కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన సంక్షేమ కార్యక్రమాలు, 6 గ్యారెంటీ పథకాలు, మహాలక్ష్మి పథకం అనేక కార్యక్రమాలు అమలు చేసే విధంగా మాట ఇస్తుంది. మరి వారు కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి యావత్ telangana మహిళా లోకం కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిందన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే ఎంతో ఇబ్బంది ఉంటుంది. ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమంలో కష్టపడి పనిచేసినటువంటి మా మహిళలకు సంబంధించినటువంటి మా సోదరులందరి పేరు పేరున మా డిఎం గారు, మా చైర్పర్సన్ సోదరి మన కొత్తగా ఎన్నిక చెల్లె కూడా చెప్తున్నా, మీరు చైర్పర్సన్గా ఉన్నారు, ఇండిపెండెంట్ ఛార్జీలు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలతో ఎన్నుకోబడ్డం, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. రాజకీయ పరంగా ఆ పార్టీలు ఈ పార్టీలు ఏదో మాట్లాడుతూ లెక్క చేయాల్సిన అవసరం లేదు. మనం నిజాయితీగా ఉన్నామా, మనం ప్రజల పక్షాన పనిచేస్తున్నాం అనే విషయంలో నిజాయితీగా ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులు మరి ఆదివారం రోజు ఇంత ముఖ్యమైన సమయాన్ని కూడా వారు కూడా ఇచ్చి ఈ మహిళలకు అండగా ఉండే విధంగా పాత్రికేయ మిత్రులు వారి సమయాన్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా వారి యొక్క ఏదైతే అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మా మహిళా కాంగ్రెస్ పార్టీ మా సోదరిమణి మా చెల్లె విజయలక్ష్మి గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.